చట్టాలు తీసుకురావాలంటే రైతుల్ని కాపాడుకునే విధంగా కొత్త ఒరవడాలను తీసుకొచ్చి రైతులు
నిరసన తెలుపుతూ వామపక్షాలతోటి కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతూ ఏఐసిసి అధ్యక్షులు గౌరవనీయులు సాకే శైలజానాథ్ గారి పిలుపు మేరకు, నెల్లూరు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు చేవూరు దేవకుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతులకు వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక చట్టాలను ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఖండిస్తూ ఈరోజు ఈ యొక్క మద్దతు తెలపడం జరిగింది. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మద్దతు తెలుపుతుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ మధ్యాహ్నం వరకు అన్ని బస్సులను కానీ అన్ని ఆఫీసులు కానీ కూడా మూతేశారు. కాబట్టి వారికి కొంతవరకైనా వారు దీనికి న్యాయం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ బంద్ని వరకు కొనసాగించాలని చెప్పి మొత్తం మీద జయప్రదమైనటువంటి ఈ బంద్ని గుర్తించాలని చెప్పి కేంద్ర గవర్నమెంట్ మేము కోరుతా ఉన్నాం.
వ్యవసాయాన్ని నష్టపరిచేశారు.
ఎక్కడ వ్యవసాయం చేసేదానికి ఇంట్రెస్ట్ లేకుండా రైతుల్ని ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి ఈ దేశ ప్రభుత్వాలు తీసుకెళ్తా ఉన్నాయి. ప్రపంచ దేశాలు ఇండస్ట్రియల్ పరంగా ఎంత
భారతదేశంలో బంద్ పిలుపునిస్తే ఏఐసిసి మా ఏపీ సిసిసి శైలజనాథ్ గారు అలాగే జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రైతులకు భారతదేశంలో జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నుంచి కూడా ముందుంది. అలాగే ఈ రైతులకు చేస్తున్న అన్యాయము, ఈ నల్ల మూడు చట్టాల గురించి మొదటి నుంచి కూడా మాట్లాడుతున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అన్నదాతకే అన్యాయం చేస్తున్న ఈ నరేంద్ర మోడీ మరి ప్రజలకు ఏ విధంగా ఏ సందేశం ఇస్తున్నాడో తెలియని పరిస్థితుల్లో ఈ రోజు ప్రజలు ఉన్నారు. ఈ నల్ల చట్టాలని వెంటనే రద్దు చేయాలి అనేసి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రెండోసారి అధికారంలోకి వచ్చినాక వాళ్ళ నిర్ణయాలు ఏకపక్షంగా ఉన్నాయి. ఓ పక్క మొన్న పార్లమెంటు సమావేశాల్లో అన్ని ప్రతిపక్ష పార్టీలు లేని టైంలో ఏకపక్షంగా రైతులకు సంబంధించినటువంటి బిల్లులను పాస్ చేసుకోవటం జరిగింది. దానికి బీజేపీ ఎన్డీఏలో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రిగా వాళ్ళు రిజైన్ చేసి ఈరోజు పంజాబ్ కానీ హర్యానా కానీ రాజస్థాన్ కానీ వీళ్ళందరూ రైతాంగం పెద్ద ఎత్తున ఢిల్లీలో కోటి చిల్లర మంది ఈరోజు చేరుకున్నారు. పెద్ద ఎత్తున పదకొండు రోజులు జరుగుతా ఉంది. ట్రాక్టర్లు భోజనాలు కూడా అక్కడే చేసి వాళ్ళ నిరసన తెలియజేస్తున్నారు. బంద్కు పిలుపునిచ్చారు దేశవ్యాప్తంగా. ఏదైతే రైతులుకి సంబంధించినటువంటి బిల్లులు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున వామపక్ష పార్టీలు రాబో కాలంలో ఆందోళన చేస్తాయి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ బిల్లును ఉపసంహరించుకోవాలని రైతాంగానికి మేము మద్దతునిస్తున్నాం.
మాట్లాడుకునే పరిస్థితిని కల్పించమని తెలుస్తా చెప్తా ఉన్నారు. అందువల్ల భారత్ బంద్ ఇప్పటికే అన్ని శక్తులు ఊగిసలాడే శక్తులు సైతం బంద్కి మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ బంద్ మరింత ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆమోదించి వాటిని ఉపసంహరించుకోకపోతే ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్తామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున.
పరిస్థితులు రక్షించేందుకు రైతాంగం ముందుండి వ్యవసాయ రంగాన్ని కాపాడారు. అటువంటి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీకి అప్పగించేలా మోడీ గారు చట్టాలు తీసుకొచ్చారు. ఆ చట్టాలను రద్దు చేయాలని కోరుతూ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ ఆందోళన చేస్తున్నాం. ఢిల్లీలో రైతాంగం చేస్తున్న ఆందోళన మద్దతుగా చేస్తున్న ఈ ఆందోళన ప్రజలందరూ జయప్రదం చేయాలని, కేంద్ర ప్రభుత్వం ఈ రద్దు చట్టాలను వెనక్కి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతున్నాం.